కళ్యాణ్ గారు రిటైర్ అయ్యారు. పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ అమౌంట్ వచ్చింది. ఎందుకంటే తను మంచి పొజిషన్లో ఉండి రిటైర్ అయ్యారు కాబట్టి దాదాపు యాభై లక్షల అమౌంటు వచ్చింది. తను భార్య జాయింట్ అకౌంట్లో ఉంచి ఆమెకు ఏటీఎం కార్డు పిన్ను కూడా చెప్పారు. ఒక్కసారి పని మీద బయటకు వెళ్ళాక అయ్యో ఫోన్ మర్చిపోయానని గుర్తొచ్చి ఇంటికి వచ్చారు. సోఫాలో ఉన్న ఫోన్ చూసి కుదుటపడ్డాడు. సోఫాలో కూర్చుని భార్యను ఫోన్ వచ్చిందా అని అడిగారు. అవునండి, బ్యాంకు నుంచి ఫోన్ వచ్చింది, జాయింట్ అకౌంట్ సమాచారాన్ని అప్డేట్ చేయమని. కళ్యాణ్ గారికి చెమటలు బట్టి సోఫాలో కూలబడ్డాడు. భయాందోళనలో ఓటీపీ ఇచ్చావా అని అడిగాడు. భార్య, అవును, బ్యాంకు మేనేజర్ స్వయంగా నాకు ఫోన్ చేయగా నేను అతనికి ఇవ్వకపోతే ఎలాగండి, ఓటీపీ ఇచ్చాను అంది. కళ్యాణ్ గారు ఇంకా కుప్పగూలిపోయాడు. తల తిరుగుతున్నట్టు అనిపించింది. తన మొబైల్ ఫోన్లో బ్యాంకు బ్యాలెన్స్ చెక్ చేశాడు. అందులో యాభై లక్షలు అలాగే ఉన్నాయి. ఏ ఓటీపీ ఇచ్చావు అని అడిగారు. భార్య అమాయకంగా చెప్పింది, ఓటీపీ నలభై నలభై రెండుగా వచ్చింది కదండి, జాయింట్ అకౌంట్ కదా, నా వంతు ఓటీపీ ఇరవై ఇరవై ఒకటి ఇచ్చాను. కళ్యాణ్ గారికి పోయిన ప్రాణం వచ్చినట్టు అనిపించింది. అందుకనే కదా అర్ధాంగి అంటారు.